హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనండి హేమని. నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే స్నేక్ ప్లాంట్ గురించి చెప్పడానికండి. దీని పేరే స్నేక్ ప్లాంట్ అంటాం. దీన్ని మట్టల్లాగా ఉంటాయి. ఇవి ఏంటంటే ఆక్సిజన్ రిలీవ్ అవుతూ ఉంటాయి, ఎక్కువగా అవుతుందండి. వాటర్ తక్కువ తీసుకుంటుంది. 1 వీక్ ఒకసారి నేను దీనికి ఒక లోటాడు వాటర్ వేస్తాను అంతే. 1 వీక్ 4 డేస్కో అలాగే ఇస్తూ ఉంటాను వాటరు. ఇది ఎక్కువ ఫ్యాక్టరీస్ దగ్గర మీరు చూసే ఉంటారు, లేదంటే రెస్టారెంట్స్ దగ్గర కూడా బయటను ఎక్కువగా ప్రతి రెస్టారెంట్ దగ్గర మీరు చూస్తే కనిపిస్తాయండి. ఇవి చాలా అందంగా ఉంటాయి చూడటానికి. ఇది చాలా ఈజీగా నాటేస్తుందండి. ఇది పైన ఈ మొక్కలు పైన ఇలా ఇరిపేసామనుకో, ఇక్కడికి ఇరిపేసి భూమిలో పాతేసి వాటర్ పోసేస్తే సరే ఈ మొక్క బేగ వచ్చేస్తుందండి. నువ్వు వేరులతో పీకక్కర్లేదు, ఇదేమి ఇలాగే ఉంటుందండి. మొత్తం అంతా ఇలాగే ఉంటుంది. ఇదిగో మట్టలు దారి అడ్డేస్తుందని చెప్పి దీనికి రిబ్బన్ కట్టాను కిందని అలాగా. అదిగో ఏర్లు కూడా చూడండి, చూసారా రూట్స్ ఎలా ఉన్నాయో. ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేస్తుంది. అలాగే వీటితోని చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ఇప్పటికీ పచ్చగానే ఉంటుందండి. ఇది వాటర్ తక్కువ తీసుకుంటుంది, మనకి ఆక్సిజన్ ఇస్తుంది. ఇది కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది. ఫ్యాక్టరీస్ దగ్గర ఎక్కువగా ఉంటాయి. అలాగే పల్యూట్ ఉన్న ఏరియాస్ దగ్గర ఎక్కువగా పెంచే మొక్క కూడా ఇదే మనకి. చూసారా ఎలా ఉందో? Okay friends.